Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలి, దాంట్లో మేము ఉండాలి, మన ఛానల్ ఉండాలి. ఈ రోజు మీ ముందుకు ఒక బంపర్ నోటిఫికేషన్ అన్నది తీసుకొచ్చానండి. అదే మన ఆంధ్రాబ్యాంక్ నోటిఫికేషన్. దాన్ని ఇప్పుడు మనం యూనియన్ బ్యాంక్ కూడా అంటున్నాము. ఇది వచ్చేపాటికి మనకి గవర్నమెంట్ జాబ్ అండి. ఇది రెగ్యులర్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. దీనికి స్టార్టింగ్ శాలరీ వచ్చేపాటికి మనకు యాభై వేలకు పైగా తీసుకుంటారండి. అలాగే దీని నోటిఫికేషన్ వచ్చేపాటికి ఇంచుమించుగా ఆరు వందల పైగా Jobs అనేవి రిక్రూట్ చేసుకుంటున్నారు ఒకేసారి. ఇది కూడా మీ సొంత రాష్ట్రంలోనే మీ పోస్టింగ్ అన్నది ఉండొచ్చండి, దాన్ని కూడా మీరు గమనించవచ్చు. అలాగే ఇవి దీనికి సంబంధించిన డీటెయిల్స్ కంప్లీట్ ప్రతి డీటెయిల్ కూడా మీకు చెప్తానండి. ఎక్స్పీరియన్స్ కానీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ, ఏజ్ కానీ ప్రతిదీని మీ అదే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని ప్రతిదీ కూడా మీకు ఈ నోటిఫికేషన్లో వీడియోలో మీకు నేను చెప్తానండి. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం మాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బెల్ సింబల్ అన్నది యాక్టివేట్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్, షేర్, లైక్ అన్నది మాకు చాలా మోటివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ డీటెయిల్స్ అన్నది చూద్దామండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్న ప్రభుత్వ రంగ సంస్థ యూనియన్ బ్యాంక్ నుంచి నోటిఫికేషన్ అన్నది రిలీజ్ చేశారండి. ఈ భారీ నోటిఫికేషన్ అన్నది రిలీజ్ చేశారండి. స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలని భర్తీ చేస్తున్నారు వీళ్ళు. ఈ ఉద్యోగాలకు వచ్చేపాటికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చండి. Male or female both apply చేసుకోవచ్చండి ఉద్యోగాలకి. ఇది కూడా ఏంటంటే మీరు ఆన్లైన్లోనే అప్లై చేయాలండి, ఆఫ్లైన్ కాదు. త్రూ ఆన్లైన్ ద్వారానే మీకు మీరు అప్లై చేయాలి. ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే ఎండింగ్ వచ్చేపాటికి ఫిబ్రవరి ఇరవై మూడు అండి. గుర్తుంచుకోండి, చాలా తక్కువ టైం ఉంది. ఫిబ్రవరి ఇరవై మూడుకి ఎండింగ్ అయిపోతుందండి ఇది. ఈ ఉద్యోగాలు వచ్చేపాటికి ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలండి. ఇది కూడా ఏంటంటే మీ రాష్ట్రంలోనే, మీ సొంత రాష్ట్రంలోనే మీరు పనిచేసుకునే అవకాశాలు ఉన్నాయండి. దీంట్లో వచ్చేపాటికి చాలా రకాల పోస్టులు అన్నది భర్తీ చేస్తున్నారండి. మీకు ఏ పోస్ట్కి అయితే ఎలిజిబిలిటీ ఉంటే ఆ పోస్ట్కి మీరు అప్లై చేసుకోవచ్చు. టోటల్గా సిక్స్ not six పోస్టులు అయితే రిలీజ్ చేశారండి. ఆరు వందల ఆరు Jobs అన్నది తీశారు వీళ్ళు. దీంట్లో వచ్చేపాటికి అన్ని రకాల కేటగిరీ వాళ్ళకు కూడా దీంట్లో పోస్టులు అన్నది ఇచ్చారండి. జనరల్ కేటగిరీలో ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు ఉన్నాయి, S T, S C, S T, physical handicapped ప్రతి ఒక్కరికి కూడా కేటగిరీ వైజ్ డివైడ్ చేశారండి పోస్టులని. ఇక్కడ వచ్చేపాటికి మీకు నోటిఫికేషన్లోని ఏ ఏ పోస్ట్కి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయని కంప్లీట్గా ఇచ్చారండి. అలాగే ఏ ఏ క్యాస్ట్కి కూడా ఎన్ఎస్ అన్నది కూడా కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. ఒకసారి మీరు నోటిఫికేషన్ చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ లింక్ అన్నది డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు చూడండి ఒకసారి. ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా స్పెషలిస్ట్ ఆఫీసర్స్ Jobs అన్నవి రిలీజ్ చేశారండి. అది కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఏ అయితే పోస్టులు ఉంటాయో అవి మీకు ఇప్పుడు నేను చెప్తానండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ నోటిఫికేషన్లో చూసుకుంటానండి, serial number seventeenth, eighteenth, nineteenth, twenty అలాగా లాస్ట్ దాకా అండి. సెవెంటీన్త్ నుంచి ఏవైతే ఉన్నాయో కేటగిరీ వైజ్ Jobs వీటికి మాత్రం ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదండి. ఓన్లీ మీ దగ్గర క్వాలిఫికేషన్ ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు.
ఇదే వీడియోలో మీకు అప్లికేషన్ పార్ట్ కూడా చెప్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీరు ఈ వీడియోని లైక్ చేయకపోతే తప్పనిసరిగా ఒక లైక్ అన్నది చేయండి. మీ సపోర్ట్ అన్నది మాకు తెలపండి. ఈ జాబ్కి వచ్చేపాటికి మీకు ఏజ్ విషయానికి వస్తే కనుక మినిమం ట్వంటీ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చండి. అలాగే ఓబీసీ వాళ్ళు అయితే కనుక థర్టీ త్రీ ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే కనుక థర్టీ ఫైవ్ ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చండి. ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ అయితే కనుక ఫార్టీ ఇయర్స్ దాకా అప్లై చేయొచ్చండి. దీంట్లో మనకి వచ్చేపటికి ఈ స్పెషలిస్ట్ జాబ్స్కి చాలా రకాల పోస్టులు అన్నది భర్తీ చేస్తున్నారండి. దీంట్లో మనం ఏవైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నామో దీంట్లో మనం ఏమేమి అప్లై చేసుకోవాలంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఓన్లీ క్వాలిఫికేషన్ ఉన్నది మాత్రం మనం చూసి అప్లై చేసుకోవాలండి. అది కూడా మీకు క్వాలిఫికేషన్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. దాంట్లో వచ్చేపాటికి అసిస్టెంట్ మేనేజర్స్ అని ఉన్నాయండి. వీటికి మాత్రం మీరు అప్లై చేసుకోవచ్చండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఈ అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలు అన్నది సివిల్ డిపార్ట్మెంట్లో ఉన్నాయండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నాయండి, అలాగే టెక్నికల్ డిపార్ట్మెంట్లో ఫారెక్స్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో కూడా ఉన్నాయండి. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేవాటికి మనకి మినిమం ఎవరైతే సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ అవుతారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. అది కూడా బీటెక్ అండి. బీటెక్లో వచ్చేపాటికి మీకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఉన్నాయండి, అలాగే సివిల్ ఇంజనీరింగ్లో ఉన్నాయి. బ్యాచిలర్ డిగ్రీ చేసి ఆర్కిటెక్చర్ చేసిన వాళ్ళకైతే దీంట్లో అవకాశం ఉంది. అలాగే ఇక్కడ టెక్నికల్ డిపార్ట్మెంట్ అయితే కనుక అలాగే ఇక్కడ టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి అయితే కనుక దీంట్లో మనకి చాలా రకాల డిపార్ట్మెంట్ల నుంచి ఆపర్చునిటీ అన్నది కల్పిస్తున్నారండి. ఎగ్జాంపుల్ వచ్చేప్పటికి civil, electrical, electronics, next mechanical, computer science, information technology, I T ఇలాగా చాలా రకాల డిపార్ట్మెంట్ నుంచి అయితే మనకి ఆపర్చునిటీ అనేది కల్పిస్తున్నారు. అసిస్టెంట్ మేనేజర్ ఫారెక్స్కి వచ్చేపటికి మీకు ఉండవలసిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఫుల్ టైమ్గా డిగ్రీ అన్నది చేసి ఉండాలండి. దాంట్లో కూడా సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో మీరు పాస్ అయి ఉండాలి. అలాగే ఇంకోటి ఏంటంటే దాంతోపాటు మీకు ఎంబీఏ కానీ, పీజీడీబీఏ కానీ, పీజీడీబీఎం కానీ, పీజీఎంపీ కానీ, పీజీడిఎం కానీ మీరు చదివి ఉండాలండి. దాంట్లో మీకు స్పెషలైజేషన్ వచ్చేప్పటికి ఫైనాన్స్ ఉండాలండి, ఇంటర్నేషనల్ బిజినెస్ అన్నాను అని ఉండాలండి. దీంట్లో కూడా మీకు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అన్నది రావాలి. ఇది మీరు గుర్తుంచుకోవాలండి. ఈ క్వాలిఫికేషన్స్ కానీ మీ దగ్గర ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా కూడా మీరు అప్లై చేయొచ్చు. అలాగే ఈ ఫోరెక్స్కి అప్లై చేసుకోవాలంటే కనుకండి certificate course in forex conducted by I I B F certificate అన్నది కంపల్సరీ ఉండాలని వీళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇప్పుడు నేను చెప్పిన పోస్ట్ అన్నిటికీ కూడా మీరు ఏదైనా ఒక విభాగాన్ని నుంచే మీరు పోస్ట్ కన్నది అప్లై చేసుకోవచ్చండి. మల్టిపుల్ పోస్టుల కన్నా అప్లై చేస్తానికి ఇక్కడ ఎలిజిబుల్ అయితే లేదు. ఇంకా మనం సెలక్షన్ ప్రాసెస్కి వస్తానండి. ఫస్ట్ వచ్చేపాటికి మీకు రిటన్ ఎగ్జామ్ ఉంటుందండి. అలాగే ఇంకోటి ఏంటంటే గ్రూప్ డిస్కషన్ కానీ లేదంటే ఇండివిజువల్ ఇంటర్వ్యూ కానీ ఉంటుంది. దీంట్లో వచ్చేపాటికి క్వాంటిటీ యాప్టిట్యూడ్ నుంచి Twenty five multiple choice questions అడుగుతారండి, twenty five marks. Reasoning నుంచి ఫిఫ్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడుగుతారు, fifty marks. Professional knowledge relevant to the post నుంచి వచ్చేప్పటికి మీకు ఫిఫ్టీ మల్టిపుల్ చాయిస్ ఉంటాయండి, హండ్రెడ్ మార్క్స్. ఇంగ్లీష్కి నాలెడ్జ్కి సంబంధించి twenty five multiple choice questions ఉంటాయండి, ట్వంటీ ఫైవ్ మార్క్స్. టోటల్గా వచ్చేప్పటికి time duration one one twenty minutes అండి. One fifty multiple choice questions ఉంటాయి. ఎగ్జామ్ వచ్చేప్పటికి మీకు ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుందండి. ఈ ఎగ్జామ్ వచ్చేప్పటికి మనకి సొంత రాష్ట్రంలోనే కండక్ట్ చేస్తారండి. అలాగే దీంట్లో ఇంకొక విషయం అండి, నెగిటివ్ మార్క్స్ అన్నది కూడా ఉందండి, zero point two five marks. So అందరూ కూడా జాగ్రత్తగా అప్లై చేసేటప్పుడు, ఎగ్జామ్ రాసేటప్పుడు కేర్ఫుల్గా రాయండి, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కదా మనకి. దీని తర్వాత మీకు గ్రూప్ డిస్కషన్ ఉంటుందండి, అలాగే ఇండివిజువల్ ఇంటర్వ్యూ ఉంటుంది. దాని ద్వారా మీకు మిమ్మల్ని సెలెక్ట్ అయితే చేస్తారండి. ఎగ్జామ్ ఎగ్జామినేషన్ సెంటర్కి వస్తానండి. మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలోనే ఓన్లీ హైదరాబాద్ మాత్రమే ఇచ్చారు. అలాగే ఎగ్జామ్ డేట్ కూడా వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. మార్చ్ లేదా ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామని వీళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. Apply Link అన్నది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దాన్ని ఓపెన్ చేయంగానే మీకు ఇదిగోండి ఈ రకంగా వస్తుంది. ఇక్కడ మీకు చూడండి, క్లిక్ here new అని ఉంది. సో దాన్ని అన్నది ఓపెన్ చేసుకుని ఇక్కడ ఎల్లో కలర్లో ఒక బటన్ ఉంటుందండి. దాన్ని క్లిక్ చేయంగానే అప్లికేషన్ అన్నది ఓపెన్ అవుతుంది. దానికి మీ ఫుల్ డీటెయిల్స్ అన్నది ఇచ్చేసుకుని సబ్మిట్ చేస్తే సరిపోతుందండి. ఇది యూనియన్ బ్యాంక్ నుంచి అఫీషియల్గా వచ్చిన నోటిఫికేషన్ అండి. టోటల్గా పోస్ట్స్ వచ్చేపాటికి సిక్స్ not six అండి. ఆరు వందల ఆరు Jobs అన్నాయి వీళ్ళు రిక్రూట్ చేసుకుంటున్నారు. సో ఎవరో కూడా మిస్ చేసుకోవద్దండి. ఇంత భారీ నోటిఫికేషన్ అన్నది చాలా రేర్ అండి. మీకు కానీ ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడాను. అలాగే బెల్ సింబల్ అన్నది యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you friends, thank you lot of and all the best.